అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో చేపల పులుసు తయారు చేస్తున్నానండి. చేపల పులుసు, ఇవి కిలో చేపలు ఉన్నాయి. చేపల కూర, చేపల పులుసు చాలా టేస్టీగా, ఎంతో రుచిగా, అసలుకి మనం చేసామంటే మన వీధంతా వాసన గుమాగుమాలాడుతూ ఉంటుంది అట్లే. ఆ విధంగా నేనైతే చిన్నప్పటి నుంచి చేసిన విధంగా చేసి చూపిస్తున్నాను. జలుబు పడిశము, జలుబు పడిశము రెండు ఒకటే. మా సైడ్ అయితే పడిశము అంట, అది నోటికి అలా వచ్చేస్తుందని. జలుబు దగ్గు చిన్నగా ఏదైనా సుస్థిలా ఉన్నా కూడా చేపల పులుసు తింటే అసలు ఏమీ ఎఫెక్ట్ రాదనమాట. చాలా మంచిది చేపల కూర తింటే. అసలు ఈ చేపల కూర చేస్తూ ఉన్న రసాన్ని ఒక 2 గంటలు అలా తీసుకొని తాగితే కూడా చాలా హెల్త్కు చాలా మంచిదనమాట. ఎలాంటి ఎఫెక్టు ఉండదు. కొంతమంది అలర్జీ ఉంటుందని బాధపడుతుంటారు కదండి, అలా అలర్జీ కూడా రాకుండా వస్తుందేమో అని బాధపడుతుంటారు. అలా అలర్జీ రాకుండా ఉండాలంటే కూడా ఇందులో కాస్త చింతపండు రసం పోస్ట్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఓకే అండి, ఇది కేజీ చేపలు. వీటిని నీట్గా అన్నీ శుభ్రం చేశాను నేనైతే. ఇవి ఎలా శుభ్రం చేశానంటే నేను ఉప్పు ఆల్రెడీ కట్ చేసి ఇచ్చారనమాట. కట్ చేసి వాళ్ళు నీట్ చేసి ఇచ్చారు, కానీ మనం ఇలాగే చేయకూడదు. కొద్దిగా మధ్య మధ్యలో అక్కడక్కడ బ్లడ్ అలాంటిది ఉంటుందన్నమాట. నల్ల నల్లగా అంటే బ్లడ్ నల్లగా అయి ఉంటుంది కదండి, అది కొంచెం ఇంకా ఉన్న ఉంటుంది చేప లోపల పొట్టలో ఉండేటివి. అవన్నీ క్లీన్గా పోవాలంటే మంచిగా బియ్య పిండి లేకపోతే జొన్న పిండి, ఉప్పు, రాళ్ళ ఉప్పు తీసుకొని మనం బండ మీద కానీ మనం ఎక్కడైనా సరే మనం ఎక్కడ కడుగుతామో చేపలను అక్కడ బాత్రూంలో ఎక్కడైనా బయట కానీ అలా కింద వేసి బండ మీద ఉప్పు పిండి, జొన్న పిండి లేకపోతే బియ్య పిండి వేసి వాటిని శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. కడిగి లోపల ఉన్నదంతా తీసేసి నీట్గా చేసి ఉంచేసాను నేనైతే. నిమ్మకాయ పిండి ఏదేదో పసుపు వేసి కడుగుతూ ఉంటారు, అవన్నీ అవసరం లేదు. ఉప్పు ఏదో ఒక పిండి వేసి కడిగితే చాలు, చాలా నీట్గా అవుతాయన్నమాట. ఆ విధంగా కడుక్కోవాలి చేపలను ఎప్పుడే కానీ. నీసు వాసన అనేది అస్సలు ఉండదు, మంచి స్మెల్ ఉంటుంది. నేను చేసిన విధంగా చేసి చూడండి, 4 వీధులు అవతల కూడా అసలుకి గుమగుమలాడుతూ వాసన వస్తుందన్నమాట. రెండు చేపల కూర చేద్దాం ఇప్పుడు. చూడండి, అన్నీ కడిగి నీట్గా చేసి ఇచ్చారు వాళ్ళు, కానీ మనం మళ్ళీ క్లీన్ చేసుకున్నాను నేను అన్నింటినీ కూడా. ఇలా తల లోపల సైడ్లకు ఉంటాయి కదండి, ముప్పలు అంటారు వీటిని, ఇవన్నీ తీసేసి నేనే క్లీన్ చేశాను అనమాట. ముందుగా దీంట్లోకి చూడండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి రసం తీసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఈ చింతపండు వేయడం వలన కొంతమంది చేపలు తింటే అలర్జీ వస్తుంది అని భయపడుతుంటారు కదా, అలర్జీ రాకుండా ఉంటుందన్నమాట. చింతపండు పులుసు వేస్తే ఖచ్చితంగా వేయాలి చింతపండు పులుసు, టమాటాలు వేయనవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ముందుగా ఇందులోకి కారం పొడి, నేనైతే 3 స్పూన్ల కారం పొడి వేసాను. ఒక స్పూన్ నిండా ఇంతటి చూడండి అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు అన్నీ వేసి రెడీగా చేసుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్. ఒక స్పూన్ నిండా ధనియాల పౌడరు, మసాలా పౌడరు, నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఇది. ఒక పావు spoon home made garam masala powder, ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్, అంటే సుగంధ పరిమళ ద్రవ్యాలన్నీ వేసి చేసుకున్న పౌడర్ అన్నమాట ఇది. ఇంకా వచ్చేసి ఒక స్పూన్ నిండా ఒట్టి కొబ్బరి పౌడర్, తగినంత ఉప్పు, మనం రుచికి ఎంత వేసుకుంటామో అంత తగినంత ఉప్పు, ఒక పావు చెంచా పసుపు పొడి, ఒక పావు చెంచా మెంత్యాల పొడి, నేనే ఇంట్లో తయారు చేసిన మంచి గుమగుమలాడే మెంత్యాల పౌడర్. స్టవ్ పైన వెడల్పాటి గిన్నె దేశ పెట్టేశాను. ఇందులో తగినంత ఆయిల్ వేసేసాను. ఒక పెద్ద ఉల్లిగడ్డను చిన్న చిన్నగా కట్ చేసి ఆయిల్లో వేసేసాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేయని అవసరం లేదు, ముందుగానే వేయొచ్చు, ఏమి కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఆయిల్ కాస్త హీట్ ఎక్కగానే నేనైతే చిన్నగా పెట్టేస్తాను.
చూడండి, స్టవ్ హీట్ ఎక్కింది. ఈ ఉల్లిగడ్డలు అనేటివి బాగా దోరగా ఫ్రై కావాలన్నమాట. చింతపండు రసం మొత్తం ఇలా పులుసు తీసి పెట్టుకున్న రెడీగా అనమాట. వేయడానికి తొందరగా వస్తుంది. ఉల్లిగడ్డ ఎర్ర అయ్యే లోపల నేనైతే ఈ మసాలాలన్నీ కలుపుతున్నాను. ఇందులోనే కొద్దిగా చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. అయిపోయింది, రెడీ అవుతుంది. ఉల్లిగడ్డ బాగా ఎర్రగా అయింది. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ అందులో వేసేస్తున్నాను.
అవునా? ఏమైనా పిలిపిస్తారా మేడం? పరీక్ష ఏమైనా తిరుగుతుందా? ఆ, సరే. ఆ, సరే.
ఇప్పుడు చింతపండు పులుసు మొత్తం పోసేస్తున్నాను. ఇదంతా వేసేసి ఒక్కసారి బాగా చెంచుతో కలపాలి అన్నమాట.
మనకు ఎన్ని వాటర్ నీళ్ళు కావాలో మనకు పులుసుకు కావాల్సినంత నీళ్ళు అనమాట నేనైతే వేసాను. వీటిని ఇప్పుడే ఒకసారి ఇలా బాగా కలపాలన్నమాట. తర్వాత ఉడికిన తర్వాత కలపకూడదు, గరిటెతో ఇప్పుడే కలపాలి అంతే. అన్నీని ముక్కలు బాగా పులుసులో మునిగేలాగా నీళ్ళు పోసుకోవాలి. గ్రేవీ చిక్కగా సూపర్ వస్తుందన్నమాట. ఇంకా మాటి మాటికి పోయకూడదు, ఇప్పుడే ఒక్కసారే పోసేసి నీళ్ళని అలా వదిలేసేయాలి. ఇక దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి మంట ఫుల్గా పెట్టేసి అది ఉడకనివ్వాలి. అది ఉడకగానే కొద్దిగా మంట తగ్గించి పెట్టాలన్నమాట. 2-3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి మంట తగ్గించి ఉంచాను. కేవలం ఒక క్లాత్ తీసుకొని దీన్ని ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు చెంచా పెట్టకూడదు. ఇంకా మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. అది ఖచ్చితంగా 20 నిమిషాలు, 20 మినిట్స్ అలా ఉడకనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో వచ్చి ఒక్కసారి అలా కలపాలి అంతే. 2-3 నిమిషాలు అయిపోయింది. మీకు ఏమన్నా కొద్దిగా నీళ్లు తక్కువ అంటే కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా ఉడికాక పోసుకోకూడదు అనమాట. ఇప్పుడే కొంచెం నీళ్లు కావాలంటే పోసుకుంటే మంచిగా ఈ చేపలలో ఉన్న టేస్ట్ అంతా వాటర్కి వస్తుందన్నమాట. నీళ్ళకి వచ్చి పులుసు సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. చివరిలో పోయకూడదు అందుకనే వాటర్ని. 20 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి వీటిని బాగా ఇలా కొంచెం కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఒక గంట సేపు అలా మగ్గనిస్తే చాలా బాగుంటుంది అనమాట చేపల కూర. 1 అవర్ తర్వాత తెరిచి చూద్దాం ఎలా ఉంటుందో. అయిపోయిందండి, తినడానికి రెడీగా ఉంది, తెచ్చాను. చూడండి, మంచిగా చేపల ముక్క బాగా ఉడికి సూపర్గా ఉంటుందన్నమాట. అసలు ఈ గ్రేవీ రసం రెండు ఒకటే తిన్నామంటే అసలు జలుబు పరుషం సుస్థి ఏమున్నా కూడా పరారైపోతాయి అన్నమాట. సుస్థిగా ఉన్నప్పుడు తింటే చాలా హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో. ముక్క అనేది అస్సలు చిదిమిపోకుండా ఇలాగే ఉంటుంది చూడండి. అసలు గట్టిగా ఉండదు, మెత్తగా ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడే కానీ చేపల కూరను చల్లారిన తర్వాత తినాలి, వేడి వేడిది అలాగే తినకూడదు అనమాట. చల్లారిన తర్వాత తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకరోజు నైట్ చేసి పెడితే మార్నింగ్ తినవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. రొట్టెల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది చేపల పులుసు. ఈ చేపల పులుసు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి చేపల కూర తింటే. కళ్ళు, ఎముకలు, కండరాలు కానీ మనకు ఏ సమస్యలు ఉన్నా కూడా పరారైపోతాయి. ప్లీజ్ మీరు ఇలా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇది ఆంధ్ర స్టైల్, రాయలసీమ స్టైల్ పాతకాలపు వంట చేపల కూర సూపర్గా ఉంటుంది. Thank you for watching.